Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకలు మార్కాపురం పట్టణంలోని మాగుంట కార్యాలయంలో ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, మార్కాపురం అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారాయణ రెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, బాగుంటే గారి నాయకత్వం, బాగుంటే గారి నాయకత్వం, జై తెలుగుదేశం, లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.